కాలం చల్లగా ఉందని పిల్లలందరూ కూడా పులిహోర చెయ్యమ్మమ్మ చెయ్యమ్మమ్మ అని అంటుంటే పుల్ల పుల్లగా నోటికి మంచి సవాదుగా ఉంటదని అన్నం వండి పులిహోర పులుసు చేసి పోపులు కూడా తాలింపేసి వేడేడి అన్నంలో ఓ 2 చెంచాలు పులిహోర పులుసు చేసుకుని కలుపుకుని తింటుంటే ఉంటదమ్మా. మరి ఈ చల్లదనానికి అదిరిపోద్ది అనమాట పులిహోర. ఈ పులిహోర పులుసు మీకు కూడా కావాలంటే మన website patnamlopalleruchulu.in లోని, లేదంటే కనపడుతున్న నెంబర్కి WhatsApp లోని Order చేసుకోవచ్చమ్మా. అన్నం వండుకుంటామా, అందులో ఈ పులిహోర పులుసు కలుపుకుంటే సరిపోద్దమ్మా. అన్నంలో కలుపుకున్నాక ఓ చుట్టు ఉప్పు చూసుకోండి అమ్మా, కావాలితే కొంచెం వేసుకోండి సరిపోద్ది. మీ ఇంట్లో తిన్నాకైతే ఓకే అమ్మా, కానీ దేవుడికి మాత్రం నైవేద్యంగా పెట్టకండి. మనం ఏదన్నా దేవుడికి నైవేద్యంగా పెట్టిది నిద్ర చేస్తే నైవేద్యంగా పెట్టకూడదు అంటారు, అందుకని చెప్తున్నాను అనమాట. పిల్లలందరికీ తలకో ముద్ద పెట్టి మిగిలింది నేను తింటుంటే ఉందమ్మా రుచి. బయట అయితే సినుకు సినుకు పడి చల్లదనంగా ఉంది కదా, పుల్ల పుల్లగా నోటికైతే భలేగా అనిపిస్తుందమ్మా.